ఉంటే నిజంగానే ఇలాంటి పోటీలకు సంబంధించి నెక్స్ట్ సంవత్సరం ఈ వేళకు మక్బూల్ అన్న ఎమ్మెల్యేగా అవసరమైతే ఇంకా అత్యున్నతమైన స్థానంలో ఇక్కడికి వచ్చి ఇప్పుడు మీరు ఏదైతే ప్రైజులు ప్రకటించారో దానికి డబుల్ ప్రైజులు మక్బూల్ అన్న తెప్పిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
నమస్కారములు. ఈ పోటీల్లో పాల్గొంటున్న ప్రతి ఈ ఎద్దులు తీసుకొని వచ్చి ఈ పోటీలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నా తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Best of luck. అదే కాకుండా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Best of luck.
నాకు తెలిసి ఇది మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం ఇక్కడికి రావడం. సోదరులారా, వేదికను అలంకరించిన పెద్దలు మక్బూల్ అహ్మద్ అన్న గారికి, వజ్రభాస్కర్ గారికి, పరిగి సాదిక్ అన్న గారికి, సుధీర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున, అలానే ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి వ్యక్తులు రవి గాని, రాజారెడ్డి గాని, చాలా మంది పేర్లు చెప్తా పోతే చాలా మంది ఉంటారు ఇక్కడ. ఇక్కడికి వచ్చినటువంటి దరిదాపున ఈ జిల్లా నలుమూలల నుండి, పులివెందుల నుండి కూడా కొంతమంది వచ్చారని చెప్తా ఉన్నారు. దరిదాపున 40 జతల గాన్లు, 40 గాన్లు ఎద్దులు ఇక్కడికి వచ్చి ఈ పోటీలో పాల్గొనడం దినదినాభివృద్ధిగా. మొట్టమొదటి సంవత్సరం వచ్చేప్పుడు ఊర్లో పెట్టినారు, పట్నం ఊర్లో. ఆ రోజు ఇంత పెద్దగా జరుగుతుంది అనుకున్నాను నేను. పోను పోను చూస్తా వస్తే ప్రతి సంవత్సరం ఇది పెరుగుతూనే పోతా ఉంది. ఎలా పెరుగుతా పోతుంది చూస్తే ప్రైజ్ మనీ ఇచ్చేది మేమే కదా. కాబట్టి ఒక సంవత్సరం 50,000 అయితే, ఒక సంవత్సరం 80,000 అయితే, ఒక సంవత్సరం 1,00,000 రూపాయలు అయితే, ఇట్లా పెంచుకుంటూనే పోతున్నారు. మీరు కూడా ఎద్దుల బండ్లు వచ్చే వాళ్ళు కూడా పెరుగుతూ పోతున్నారు రోజు రోజుకు. ఏదేమైనా రైతు సోదరులకు సంబంధించి, అన్నదాతలకు సంబంధించి, భూమి పుత్రులకు సంబంధించి జరుగుతున్నటువంటి ఈ పోటీలు మనకు ఎవరు ముందుకు వచ్చి జరపని టైంలో నాకు తెలిసి కదిరి కాన్స్టిట్యున్సీలో ఇంత